హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు గరం మసాలా కొడుతున్నానండి. నేను ఎలా చేస్తానో చూడండి. ధనియాలండి ఒక పావు కప్పు తీసుకున్నాను, 4 ఎండుమిరపకాయలు, దాల్చిన చెక్క ముక్కలు కొంచెం, 2 యాలకులు, లవంగాయలు, మిరియాలు, జీలకర్ర, ఒక్క బిర్యానీ ఆకు వేసి ఎర్రగా వేయించొద్దు. ఇందులోంచి వాసనలు బయటికి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎక్కువసేపు నలిగితే ఏగితే బాగదు, ఆ వాసన మారిపోతుంది అనమాట. అసలు వెనకైతే మా అమ్మ వాళ్ళు పచ్చివే కొట్టేవారు, అది మరీ బాగుండేది వాసన. ఇప్పుడేమో కొంచెం వేయించుతున్నాం. జస్ట్ వాసన వస్తే చాలు బయటికి. వాసన రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారాక పౌడర్ చేసుకోవటం. ఇలా చేసుకుంటేనంటే చక్కగా మంచి వాసన వస్తుంది, రుచి కూడా బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. వాసన అండి బయటకు వస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారాకే మిక్సీ వేయండి. ఇప్పుడు చల్లారిపోయినాయి, మిక్సీ జార్లో వేసుకున్నాం. చక్క మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మా అమ్మ అయితేనండి గసగసాలు కూడా ఇందులో వేసి కొట్టేది, వెల్లుల్లిపాయలు కూడా అప్పుడే వేసి కొట్టేది. అసలు ఆ టేస్టే వేరండి. అల్లం వెల్లుల్లిపాయ కూడా ఫ్రెష్గా నూరుకునేది. ఈ మసాలా ఎప్పుడు తప్పుడు నూరుకోవటం, 4 గర్భాలు వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేసి నూరేదండి. అసలు ఎంత గుమగుమలాడిపోయేదో చెప్పలేను, ఆ టేస్టే వేరులేండి. ఇప్పుడు మనం అందరం మా ఒకళ్ళని చూసి ఒకళ్ళం వేరు వేరుగా వండుకుంటున్నాం. సరే, ఇప్పుడు ఇది చక్క మెత్తగా పొడి చేసుకొస్తాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వెనకటాళ్ళండి ఒక కోడిని కోస్తే ఇంత మసాలా వేసేసేవారు, అమ్మ కూడా వేసేది. కాకపోతే ఇప్పుడు ఎవరికాళ్ళు అమ్మో మంట అంటారు కదా, తిన్ను మంటలు వస్తాయండి కడుపులో ఎక్కువ మసాలాలు వాడినా. అందుకని చక్కగా తక్కువ, నేనైతే ఒక అర స్పూన్ వేస్తానండి కేజీకి, ఇంత వేస్తాను అంతే, ఎక్కువైనమాట. ఎక్కువ వేసినా ఏంటో టేస్ట్ మారిపోయినట్లు ఉంటుంది నాకు. ఇది కూడా చూపించాలని మీరు అనుకోవచ్చు, కాకపోతే నేను చిన్నపిల్లల కోసం చూపిస్తున్నానండి. చాలామంది అడిగారు నన్ను ఎట్లా కొట్టాలంటే మసాలా అని, అందుకని చెప్పి కొంచెం చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.